అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, రెండు రోజుల నుంచి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ శాసనసభ్యులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మరి తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీ కొంతమంది నాయకులు కావచ్చు, నందమూరి బాలకృష్ణ గురించి అవాక్కులు చవాక్కులు పేలుతున్నారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఏం మాట్లాడినాడు చెప్పబోతే అది వాస్తవమే అవుతుంది. అయినా జగన్మోహన్ రెడ్డి మీరు గుమ్మడికాయల దొంగలు అంటే భుజాల దగ్గర చూసుకుంటున్నారు. ఆడ జగన్మోహన్ రెడ్డి సైకో అని మాట్లాడలేదు. ఆడ సైకో నన్ను ఏ విధంగా పిలవలేదు, నేను పోలేదన్నాడు. దాన్ని ఏదో భూతద్దంలో చూపించి ఏదో ఆ రోజు ఆడ బెల్లంకొండ శ్రీనివాసులు ఏది సినిమా నిర్మాత, ఆ రోజు ఏదో జరిగింది, మేమేదో కాపాడినాం, ఏదో వరగబెట్టాం, ఎరగదీసినామని ట్రోల్ చేస్తున్నారు ఎన్నికలు పెట్టి. అసలు మనసు అనేవాడు మానవత్వం ఉండేవాళ్ళైతే ఎప్పుడో జరిగినది అది ఆ రోజు సినిమా రంగానికి సంబంధించింది. ఈ రోజు సోషల్ మీడియాలో పెట్టి ఆయన ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా ఆయన సినిమాల రంగంలోనే చూసాం. మన్నగల పద్మభూషణ్ కానీ ఆయనకు అన్ని అవార్డులు వచ్చి మరి చరిత్ర తిరగరాసిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఆఖరికి ఆయన గోటిగ్గర తరంగాని వ్యక్తులందరూ కూడా ఈరోజు నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. చాలా మంది నేను మాట్లాడే వాళ్ళకందరికీ కబడ్దార్ జాగ్రత్త అని చెప్తా ఉన్నా. సైకో అన్నారు, మీరే చెప్తున్నారు సైకోనే. సైకో కాబట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఆయనకు ఓట్లేసి గెలిపించి నూట ఒక్క యాభై సీట్లు ఇస్తే, ఇరవై మూడు మంది ఎంపీలు ఇస్తే ఆయన చేసిన ఘనకార్యమేమి? ఆయనకి రాజకీయం అనుకుండే వ్యక్తి అయితే, మతి ఉండే వ్యక్తి అయితే, ఆయనకి అన్ని రకాలుగా అనుమూల వ్యక్తి అయితే, ప్రజలకు సంబంధించిన ప్రజా వేదిక పది కోట్లు పెట్టి కడితే ప్రజా వేదికని కూలగొట్టి మూట కట్టుకున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డి కదా. అట్ట పనులు చేస్తే ఎవడైనా పిచ్చోడు అంటారు, సైకోలు అంటారు. అదేవిధంగా మూడు పంటలు పండే భూముల్ని ఇరవై తొమ్మిది గ్రామాలు ఈ ఆంధ్రప్రదేశ్ ఇడిపోయింది, మనకు రాజధాని లేదు, మనకు సెక్రటేరియట్ లేదు, అసెంబ్లీ లేదని రైతులు, అన్నదాతలు మరి అమరావతి కోసం ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చి ల్యాండ్ కూలింగ్ కింద ప్రభుత్వాన్ని నమ్మి ఆ రోజు నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా నేను ప్రాంతాలకు ప్రాంతాలకు చిచ్చు పెట్టాని ఆ రోజు మరి నేను కూడా ఇది సెంటర్ పాయింట్, నేను కూడా ఏహే భవించి మేము ఉండే శాసనసభ్యులు కూడా మేము మద్దతు తెలియజేస్తామని చెప్పిన వ్యక్తి మరి అధికారంలోకి వస్తానే ఆ రైతులు మరి ఏ విధంగా చిత్రముసలు పెట్టి రైతులకు ఎవడన్నా బేడీలు వేస్తారు, మంచోళ్ళు అవుతే పిచ్చోళ్ళు అవుతే నా పని చేసేది. ఆ విధంగా అనేక రకాలుగా ఆ రైతుల్ని ఏదించి ఏదించి కేసులు పెట్టి మరి మహిళల్ని బూట్కాలతో తన్నిచ్చి అనేక రకాలుగా ఎంతో మంది మహిళలు రైతులు ప్రాణాలు కోల్పోయినా కొంచెం కూడా కనికరం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి గురించి ఏదో గొప్పగా మాట్లాడుతున్నారు. మీకు మీ నాయకుడికి మా యొక్క నందమూరి బాలకృష్ణకు నక్కకు నాగలోకానికంత తేడా ఉంది. ఏదో సినిమా రంగంలో చిన్న ఇష్యూ జరిగి ఆ రోజు ఏదో జరిగిన సంఘటనని మరి అద్దంలో పెట్టి భూతద్దంలో చూపిస్తూ మేమేదో కాపాడినామని ట్రోల్ చేస్తున్నారే. మరి ఈరోజు సాక్షాత్తు రెండు వేల పంతొమ్మిదిలో నిండు ప్రాణాన్ని ఈయన ముఖ్యమంత్రి కోసం సొంత బాబాయిని గుండె పోటని గొడ్డల పోటుగా మార్చిన చరిత్ర మీది కాదా? సొంత రాజకీయం కోసం సొంత చిన్నాయిని చంపి తెలుగుదేశం పార్టీ మరి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు మరి దీనికి పాల్పడినారని తప్పుడు ప్రచారాలు చేసి రాజకీయాలకు వచ్చిన వ్యక్తులు మీరు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ బాలకృష్ణానికి విమర్శించే హక్కు అర్హత లేదని కానీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మీరు నీతులు మాట్లాడతారా? మీరు నీతి మాటలు మాట్లాడతారా? ఆర్కే రోజు అయినా సరే ఏం మాట్లాడతారు? బాలకృష్ణ సినిమాలు తీసుకుంటే చాలని, నువ్వు జబర్దస్త్ చేసుకుంటే చాలు కదా, ఎందుకు నగర్లో మరి ఎమ్మెల్యే రెండు మాటలు మళ్ళా మినిస్టర్ ఎందుకైనావు? నువ్వు కూడా అదే జబర్దస్త్ సినిమాలో ఆయనతో నటించిన ఎన్నో సినిమాలు మధ్యలో మాట్లాడుతున్నారు మీరు. సైకోలు అనేది ఇందుకే.
తోటి హీరోయిన్ను, ఒక హీరోని ప్రపంచ దేశాల దగ్గర నెంబర్ వన్ స్థాయి ఉన్న ఒక హీరోని ఆ విధంగా మాట్లాడినప్పుడు మీరు సైకోలు కాకుండా మనుషులా మీరు? పేర్లు నాని ఏం వాగుతున్నారు? మేమేదో మరి బాలకృష్ణని కాపాడినాం, బాలకృష్ణకి ఏదో మేమే. ఏంది మీరు కాపాడింది? ఏంది మీకు? మీకు సిద్ధాంతాలు ఉన్నాయా? మీ నాయకుడి సిద్ధాంతాలు ఉన్నాయా? మీ పార్టీకి సిద్ధాంతాలు ఉన్నాయా? మీకు మానవత్వం ఉందా? మీరు మనుషులుగా మాట్లాడతారా? నిండు అసెంబ్లీ అసెంబ్లీ అంటారే, అదే అసెంబ్లీలో కొడాలి నాని ఏం మాట్లాడాడు? వల్లభనేని వంశీ ఏం మాట్లాడారు? అంబటి రాంబాబు ఏం మాట్లాడారు? ఆర్కే రోజా గారు ఏం మాట్లాడారు? పేర్ని నాని ఏం మాట్లాడాడు? బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడాడు? ఇవన్నీ గుర్తుకు రాలేదు మీకు? ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, ఈనాటి ముఖ్యమంత్రి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఎక్కిలించి కళ్ళు గుడ్లు పెట్టుకొని చూస్తామని మీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారు? ఆ రోజు ప్రజాప్రతినిధులు తెలియదా? మీ మాజీ ముఖ్యమంత్రి అంటే ఒకటి, మా నాయకులు అంటే ఒకటా? ఎక్కడ మీరు దారి తప్పలేదు, ఎక్కడ మీరు సైకోతనం చేయలేదు. ఎంతమంది సీక్రెట్ జీవాలు తెచ్చి మీరు ఎంతమంది అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. మా అచ్చెన్నాయుడు గారిని ఏం మాట్లాడారు? ఇప్పుడు మంత్రి, IT శాఖ మంత్రి మా నాయకుడు నారా లోకేష్ బాబు గురించి ఏం మాట్లాడారు? అంటే మీరు మాట్లాడితే ఒప్పు, మేము మాట్లాడితే తప్పు. ఏం మాట్లాడినారు? ఒక్క మాటకి ఇంత రాద్ధాంతం చేస్తున్నారే, సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో మరి మరుగుతూ ఉన్నారే, మిమ్మల్ని ఏమనాలా? ఆ రోజు ఎంతమందిని ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా ఇబ్బందిగా ఎంతమంది మీ మాటలకు ప్రాణాలు కోల్పోయినారు. మీరు మనుషులుగా మాట్లాడతారా? కొడాలి శివప్రసాద్ స్వర్గీయ మరి డాక్టర్గా పనిచేసిన వ్యక్తి, ఒక సభాపతిగా ఉన్న వ్యక్తిని నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారే, మీరు మనుషులుగా మాట్లాడతారు? అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, ఆర్కే రోజా గారు, ప్రాణాలతో చెలగాట వాళ్ళు మీరు, మహిళల ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా మాట్లాడేది మీరు. ఎన్ని రకాలుగా మాట్లాడి ఎంతమంది ప్రాణాల్ని గాల్లో గడిచిపోయినాయి. మా నాయకులు ఎన్ని బాధలు వచ్చినా కన్నీళ్లు పెట్టలేదు. డెబ్బై నాలుగు సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మరి ఎన్నో ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చిన వ్యక్తి, ఎన్నో IT కంపెనీలు తెచ్చిన వ్యక్తి, ఎన్నో పరిశ్రమలు తెచ్చిన వ్యక్తిని ఏ విధంగా మాట్లాడి కన్నీళ్లు పెట్టించారు. మా తల్లి మాత తల్లిని భువనేశ్వరమ్మని ఏం మాట్లాడారు? అసలు మీకు సిగ్గు చెరముండోలోతే మీరు మళ్ళా మీడియా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారంటే మరి దెయ్యాలు ఏదాలు ఎదిరించినట్టుకున్నారు. ప్రజలే తలదించుకుంటున్నారు. వీళ్ళ వచ్చి ఇక్కడ బాలకృష్ణని మాట్లాడేంత సాయ, బాలకృష్ణని విమర్శించే సాయ, నక్కకు నాగలోకానికి అంత తేడా ఉంది. నందమూరి కుటుంబం అంటే చరిత్ర తిరగరాసిన కుటుంబం, చరిత్ర సృష్టించిన కుటుంబం. ఆ కుటుంబాన్ని మాట్లాడుతున్నారంటే మీరు మనుషులు కాదు, మీకు మానవత్వం లేదు. ఇప్పటికన్నా గుర్తుపెట్టుకోండి. ఆయన ఒక్క చోటు చెప్పాడు, నేనేదైనా తప్పుగా మాట్లాడినా క్షమించమని అని నిండు సభలో చెప్పారు. మీ యొక్క అప్పుడు శాసనసభ్యులు, ఇప్పుడు శాసనసభ్యులు ఎక్కడైనా కానీ, పేర్ని నానైనా సరే, మరి గుడివాడ అమర్నాథ్ అయినా సరే, మరి అనిల్ కుమార్ యాదవ్ అయినా, రోజైనా, అంబటి రాంబాబు అయినా, ఎవరైనా మేం మాట్లాడిన తప్పు మేము సారీ చెప్తున్నాం, బాధపడద్దని ఒక్కరన్నా మీరు మానవత్వంతో చెప్పారా? మీరు ఈరోజు బహిరంగంగా సమాపణ చెప్పాలంట. ఏం జరిగిపోయిందరా? జరగరా ఏం మాట్లాడారు? వాడు గీడని మాట్లాడారా? లేకపోతే ఏమైనా గో మరి ఏదైనా తప్పుడు ప్రచారాలు చేశాడా? ఏమైనా బూతు మాటలు మాట్లాడారా? ఒక్క మాట అది మాట్లాడినా తప్పంటే ఏదైనా క్షమించండి అన్నారు. సైకో అని దానికి మీకు అంత బాధ పుడితే నడి రోడ్లో కాల్చి చంపేయమనేది ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు నంద్యాలలో మొన్న బావిలో దూకి చనిపోమన్నాడే, దానికి ఏం సమాధానం చెప్తారు? ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక ముఖ్యమంత్రిని బావిలో దూకి చనిపోమంటారా? ఎవరిచ్చారు ఈ హక్కు మీకు? ఎవరు కల్పించారు మీకు ఈ అవకాశం? అంటే మీరు ఏ విధంగా మాట్లాడచ్చు, ఏ విధంగా బూతులు మాట్లాడచ్చు, ఒక్క మాటకే ఇంత రాద్ధాంతం చేస్తున్నారే. మీరు ఇన్ని చేసిన దానికి మీకు ఎటువంటి శిక్ష చేయాలా? ఎన్ని మీరు బహిరంగ బహిరంగంగా ఎంతమందికి క్షమాపణ చెప్పాలని కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు నిలదీసి అడుగుతున్నాం. ఇప్పటికన్నా మీ వైఖరి మార్చుకోండి. ఇప్పటికన్నా మీరు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో మాట్లాడేది ఇప్పటికన్నా ఇక్కడికి సాలిస్తే బాగుంటుంది, రాకపోతే ప్రజలే మీకు సరైన గుణపాఠం చెప్తారు. ఇప్పటికే ఈ విధంగా బూతులు మాట్లాడి ఆఖరికి పదకొండు సీట్లకు వచ్చారు. నూట యాభై నుంచి పదకొండుకు వచ్చినారంటే మీ వైఖరి మా బాగా లేకుండా, మీ పరిపాలన బాగా లేకుండా, మీ మాటలు మీ బూతులు బాగా లేకుండా మిమ్మల్ని పదకొండు సీట్లకు కూర్చోబెట్టారు. ఇదే విధంగా కొనసాగితే ఆ మూడు రెండు సీట్లు కూడా రావు. ప్రజలే సరైన బుద్ధి చెప్తారు. మరి ఒక్కసారి చెప్తున్నాం, బాలకృష్ణని విమర్శించేటప్పుడు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ని కానీ ఎవరైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. కానీ నోరు ఉండాలని ఇష్టం వచ్చినట్టు వాగితే చట్టాలు దానిపై అవి చేసుకొని పోతాయి. రేపు ఎవరైతే చట్టాన్ని ధిక్కరించి ఎవడు మాట్లాడినా ఖచ్చితంగా చట్టం దాని పని అది చేసుకుంటుంది, అనపరిస్తారని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.